ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ద్రోహి అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తే సహించబోమని సూచించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించడాన్ని వ్యతిరేకిస్తూ కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరి ఖనిలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడుతూ తెలంగాణ తల్లి విగ్రహం కోసం కేటాయించిన స్థానంలో రాజకీయ దురుద్దేశంతో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి తెలంగాణ తల్లిని అవమానపరిచిన రేవంత్ రెడ్డి వైఖరిని తెలంగాణ ప్రజలందరూ ఖండిస్తున్నారని పేర్కొన్నారు. తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసిన కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ప్రజలే తగిన బుద్ధి చెప్పాలన్నారు. తెలంగాణ సెంటిమెంట్తో పెట్టుకున్నోళ్ళెవరూ రాజకీయాల్లో బతికి బట్ట కట్టలేరని విషయం రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలని సూచించారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్లీ అదే స్థానంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తామన్నారు. తెలంగాణ వ్యతిరేకి అయిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయం ఎదుట ఆవిష్కరించడం సిగ్గుచేటని విమర్శించారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు చైతన్యం కావాలని చందర్ కోరారు.
సెక్రటరేట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని ఆలోచన చేసి స్థలాన్ని కేటాయించి ఆ ఆవిష్కరణ చేసేటువంటి సమయంలో పెట్టేటువంటి సమయంలో ఈ యొక్క ఎలక్షన్ కోడ్ రావడం, ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణ విగ్రహం పెడదామన్నటువంటి స్థానంలో ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం అనేది ప్రజలందరూ కూడా ఇవాళ సలసల రక్తం మసులుతూ ఉన్నది. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులమందరం కూడా తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా ఆ స్థానంలో తప్పకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మళ్ళీ ఆవిష్కరణ చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ఇలా మేము అందరం కూడా ప్రతిజ్ఞ పూనడం జరిగింది. ఈరోజు గోదావరి ఖనిలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఇలా ఉద్యమకారులందరం కూడా ప్రతిజ్ఞ పూనడం జరిగింది. రాబోయే ఎన్నికలలో తప్పకుండా తెలంగాణ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం మా శతవిధాల మేము ప్రయత్నం చేయడంతో పాటు తప్పకుండా ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని చేసుకుంటాం. తప్పకుండా ఆ రాజీవ్ గాంధీ విగ్రహం స్థలంలో ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా మేమందరం కూడా ప్రతిజ్ఞ పూనడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పామకుట్ల భాస్కర్, బాదె అంజలి, కల్వచెర్ల కృష్ణవేణి, గాదం విజయ, నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, బొడ్డు రవీందర్, అచ్చవేణు నారాయణదాస్ మారుతి, సింహాచలం రత్నాకర్, చల్లగరుగుల మొగిలి, పిల్లి రమేష్, జాహిద్ పాషా తదితరులు పాల్గొన్నారు.